హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో. మనకి యూఎస్ఏ client ఆర్డర్ చేశారు డెకరేషన్ ఐటమ్స్, బల్క్ ఆర్డర్ అనమాట. చాలా ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా వీడియోస్ సెండ్ చేస్తాను. మన దగ్గర వచ్చేవన్నీ ఏంటంటే ఇవన్నీ నేనే చెక్ చేసుకొని నీట్గా ఉందా లేదా అని చెక్ చేసి కొరియర్ చేయాలన్నమాట. లేదు అని అంటే మనకి ప్రాబ్లం అవుతుంది కదా, మనీ వేస్ట్ అవుతుంది అనే పర్పస్ తోటి చాలామంది మనకి ఇలానే ఆర్డర్స్ ఇస్తారు. ఎందుకంటే ఇంట్లో పేరెంట్స్ అందరికీ ఇవి ఐడియా ఉండకపోవచ్చు అనేసి. ఇక్కడ మా బాబు కట్ చేస్తున్నంతసేపు ఆ చాకుతో లోపల ఉన్న దాన్ని ఎప్పుడు ఎట్లా కట్ చేస్తాడా అని టెన్షన్ తోటే నేను వీడియో తీస్తున్నాను. అప్పటికి వెనక సజెషన్ చెప్తా ఉన్నాను, ఇలా కట్ చేయి అలా కట్ చేయని, కానీ వాళ్ళు వినుకోరు. ఫైనల్గా అయితే ఏం కట్ అవ్వకుండా తీశాడు. కలర్ కాంబినేషన్ చూసారు, చాలా బాగుంది. వీటిల్లో ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ అండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి మీకు ప్రోడక్ట్స్ అయితే వస్తాయి. కట్ చేసి చూసాం కదా, చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవైతే యూఎస్కి కొరియర్ చేయాలి. Thank you.